అదివో అదివో అల్లదివో శ్రీహరివాసము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. అది వెంకటాచలమఖిలోన్నతము. అదివో బ్రహ్మాదుల కపురూపము. అదివో నిత్య నివాసమఖిల మునులకు.
నారాయణ నారాయణ నారాయణ.
అదివో నిత్య నివాసమఖిల మునులకు. అదే చూడు అదే మృక్కుడు ఆనందమయము. అదే చూడుడదే మృక్కుడు ఆనందమయము. అదివో అల్లదివో శ్రీ హరివాసము. శ్రీహరివాసము శ్రీహరివాసము. అదివో.
జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాదిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ మోద దేవి నినాద జయ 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 జయ.
స్వామి, ఈ సాక్షాత్కారం కల కాదు కదా, కల్పన కాదు కదా. ఆపద మొక్కులవాడా, అన్ని భయాలను పోగొట్టే అభయ హస్తంతో, కరుణామృత ధారలు కురిపించే కటి హస్తంతో నన్ను కౌగిలించుకున్నావా? నా తల్లులిద్దరికీ నిలయమైన నీ గుండెలపైకి నన్ను చేర్చుకున్నావా? నాతో పలికించుకున్న ఈ కీర్తనలకు ప్రతిఫలంగా ఇంత పెద్ద కూలి ముట్ట చెప్పావా? నా జన్మ తరించింది, చరితార్థమైంది.
ఇదిగో ఇదిగో నీ సొమ్ము, ముప్పై రెండు వేల సంకీర్తనల నిధి. ఈ చిరుకానుకను నీ హృదయ భండారంలో భద్రంగా దాచు.
దాచుకుంటాంలే గాని ఏమిటి అప్పుడే లెక్కలు అప్పచెప్తున్నావు?
అప్పుడే ఏమిటి స్వామి, ఈ కట్టె పుట్టి తొంభై ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి.
పోయిన ఆ కాలాన్ని వెనక్కి తిప్పి అఖిల సృష్టి ధర్మాలను అధిగమించి మీ ఆయుష్ను పెంచుతాం. మాలాగా ఎప్పుడూ యవ్వనంతో ఉండే వరం ప్రసాదిస్తాం.
నటన సూత్రధారి, నీ పరమపద సోపానపు ఆటలు, కోరికల నిచ్చెనలు ఎక్కించడం, ఆశల పాములతో మింగించడం నాకు కొత్తేమీ కాదులే. ఆ ఇంకా ఈ దేహంపై మోహం ఉందా పోయిందా అని పరీక్షిస్తున్నావు కదూ గోవిందా?
కాదు, ఇది పరీక్ష కాదు,
కాకపోతే ఏమిటి మరి?
నీ కీర్తనలపై వ్యామోహం. నిజం, పాటతో మా హృదయ సామ్రాజ్యాలను పరిపాలించిన కవి మహారాజు నువ్వు. నీ పాటలను వింటూ మేమెంత పులకించాము, ఎంత పరవశించామో ఎలా చెప్పను. ఒకనాడు మా నాథుడు మా ఏకాంత సభా సమయంలో జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో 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 అంటూ లాలి పాడుతుంటే పసిబాలకుండై వటపత్రంపై పవడించి సేద తీరానయ్యా.
మళ్ళీ ఒకసారి జోరుగా చెప్పాలి మరొకసారి.
స్వామి, నా పాట నీ నోట.
ఒక్క పాటేమిటి, ఇంకొకనాడు మా దేవేరులకు మంగళ నీరాజనాలు సమర్పిస్తూ మరో అద్భుత కీర్తన ఆలపించావు. ఆ కీర్తన పురుషోత్తమా పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా. కోరి మమ్ము నేలినట్టి కులదైవమా చాలా నేరిచి పెద్దలిచ్చిన నిధానమా, గారవించి దప్పిదీర్చు కాలమేఘమా, మాకు చేరువ చిత్తములోని శ్రీనివాసుడా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా.
ఒకసారి జోరుగా చప్పట్లు అందరూ కూడా. మరోసారి జోరుగా చప్పట్లు. స్పేస్ ఇవ్వాలా, దయచేసి స్పేస్ ఇవ్వాలా.
ವರಾಹರೂಪಂ ದೈವವರೀಷ್ಟಂ ವರಾಹರೂಪಂ ದೈವವರೀಷ್ಟಂ ವರಸ್ಮಿತವದನಂ ವಜ್ರದಂತಧರ ರಕ್ಷಾಕವಚಂ.
గర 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 గగ్గర జర్బ
దయచేసి బ్యాక్ వెళ్ళండి అందరూ కూడా, కొద్దిగా బ్యాక్ దయచేసి అందరూ కూడా కొంచెం వెనకాల వెళ్ళాలా.
నెత్తర పర్వ. ಬೆಳಕು ಬೆಳಕಲ್ಲಿ ಕಣ್ಣು ಮುಂದೆ ಇರುವುದೆಲ್ಲ ಕಾಣ್ತದೆ, ಆದರೆ ಇದು ಬೆಳಕಲ್ಲ, ದರ್ಶನ. ಹಿಂದೆ ನಡೆದದ್ದು ಮುಂದೆ ನಡೆಯುವುದು ಎಲ್ಲ ತೋರಿಸುವ ಬೆಳಕು ಕಾಣ್ತದ?
ಶಿವ ಸಂಭೂತ ಭುವಿ ಸಂಜಾತ ನಂಬಿದವಗಿಂಬು ಕೊಡುವವ ನೀತ ಸಾವಿರ ದೈವದ ಮನ ಸಂಪ್ರೀತ ಬೇಡುತ್ತ ಹಿಂದೆವು ಆರಾಧಿಸುತ್ತ.
దయచేసి అందరూ కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి అందరూ కూడా.
దండాలు దండాలు అమ్మోరు తల్లు, శతకోటి దండాలు మాయమ్మ తల్లు.
పాదులేని తీగకు పందిరేసిన తల్లివి, మోడు బారిన రెమ్మకు పూలు తొడిగిన అమ్మవి, ఆపదలు పోగొట్టి కాపురం నిలబెట్టి కరుణించి కాపాడినావు. అరుదైన వరములను అనుకోని శుభములను నా బ్రతుకుపై చల్లినావు. ఇలాగే నీ అంటే ఎప్పటికీ నాకుంటే లోకంలో సుఖమంతా నాకే వశమవుతుంది.
దండాలు అమ్మోరు తల్లు, దండాలు మాయమ్మ తల్లు, కరుణించి మమ్మేలు అమ్మోరు తల్లు, చల్లగా ఏలుకో మాయమ్మ తల్లు.
Light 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 light. Super. అది కూడా జోరుగా చెప్పండి. అది కూడా
ದಯವಿಟ್ಟು ಜಾಗ ಮಾಡ್ಕೊಡಿ.
చాలా వెయిట్ ఉంటుందన్న, దయచేసి ప్లేస్ ఇవ్వాలి. అక్కడ ఫార్టీ కిలో ఉంటుంది, అది నలభై కేజీలు.
ముప్పై అంటాడు ఇంగ్లీష్లో.
జిగిరి రాజాలు భలే ఉండాలి ఆయన, అంతా జిగిరి రాజాలే. ఖచ్చితంగా మనక డాన్స్ తో ఒక ప్రోగ్రామ్ క్లోజ్ చేస్తున్నాం. జిగిల్ రాణి ఓ డాన్స్ పాట.